అయిపోయింది అయిపోయింది. చెప్పినా చెప్పిన చెప్పినాలే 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 ఆటోలో రమ్మని, ఆటోకి రమ్మని చెప్పినాలే.
అక్కడ పెట్టేసి ఈ గ్యాప్లో ఇక్కడ పెట్టే, ఇక్కడ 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 పెట్టి
సైడ్ పెట్టు బ్యాగులో ఏం లేవు కదా ఇంకా. సరే.
అయిపోయిందా? చేరేసుకో బాబు, అవతల చేరే బాబు, రే బాయ్ అవతల చేరే.
ఏంది రాజుకు తీసుకోపో కోరిన ఎంత తీసుకో. సార్ ఒక్క నిమిషం.
ఈ నెలలో పది రెడ్ శాండర్ కేసులు కట్టడం అయింది. అందులో భాగంగా ముప్పై ఐదు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. హండ్రెడ్ లాక్స్ అంటే టూ టన్స్ ఆఫ్ రెడ్ శాండర్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే టెన్ వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ రెడ్ శాండర్స్ రవాణాన్ని అరికట్టడానికి ఇరవై ఒక్క చెక్ పోస్టులు పనిచేస్తున్నాయి. ఐదు మొబైల్స్ పార్టీస్ మొబైల్స్ కూడా పనిచేస్తున్నాయి. అలాగే వేరియస్ ప్లేసెస్లో ఇన్ఫర్మేషన్ తేటానికి కూడాను సుమారు ఒక ఇరవై ఐదు మంది మా స్టాఫ్ కూడాను వివిధ ప్లేసెస్లో పనిచేస్తున్నారు. మా దగ్గర కూమింగ్ పార్టీస్ కూడాను ప్రతిరోజు కూడా కూమింగ్ కూడా జరుగుతుంది. పది పార్టీలు ఉన్నాయి. వేరియస్ ప్లేసెస్లో మాకు వచ్చిన ఇన్పుట్ ప్రకారం వేరియస్ ప్లేసెస్లో కూమింగ్ కూడా జరుగుతుంది. ఈ వెహికల్ చెకింగ్లో భాగంగా నిన్నను సాయంత్రం పీపీకుంట చెక్ పోస్ట్ వద్ద వెహికల్ చెక్ చేస్తుండగా అందులో యాక్టివ్ రోల్ ప్లే చేసిన వాళ్ళు మా దాంట్లో వెహికల్ చెక్ పోస్ట్ దగ్గర యాక్టివ్ రోల్ పని చేసిన వాళ్ళు S P Os Suresh and Prasad, Ramireddy and ప్రసాద్లు బాగానే పనిచేశారు. ఒక వెహికల్ బద్వేలు నుండి వచ్చిన యాసెంట్ వెహికల్ని చెక్ చేస్తే ఒక కోటి ఐదు లక్షల యాభై వేల రూపాయలు దొరికింది. అది అందులో ఒక డ్రైవరు, ఒక అసిస్టెంట్ ఉన్నాడు. ఆ అందులో ఆ డబ్బు గురించి ఏ విధమైన రికార్డ్స్ కానీ తగిన సమాధానం కానీ వాళ్ళు చెప్పలేదు. దాని మీద ఒక క్రిమినల్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ రిజిస్టర్ చేసి ఈ అమౌంట్ని కూడాను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఇప్పుడు వస వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. తదుపరి చర్య కోసం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఎక్కడి నుంచి వస్తున్నారు సార్, ఎక్కడికి పోతున్నారు?
వీళ్ళు అతను బండిలో ఉన్న అతను చెప్పింది ఏంటంటే ఆర్కాట్ నట్టు బిజినెస్ చేస్తున్నాం, వేరియస్ ప్లేసెస్లో కలెక్ట్ చేసాం, సేల్స్ అమౌంట్ కలెక్ట్ చేసాం, తీసుకొని వస్తున్నాను, నెల్లూరు పట్టుకొని వెళ్ళి గ్రానైట్ వాళ్ళకి అడ్వాన్స్కి ఇవ్వడానికని చెప్తున్నాడు. అది ఎంతవరకు నిజమంది వెరిఫై చేయాలి. దాంట్లో అందుకోసం అనేసి ఈ అమౌంట్ ఎక్కువ అమౌంట్ కాబట్టి మేము ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఈ అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఎవరైనా ఈ రెడ్ శాండర్స్ సహ ట్రాన్స్పోర్ట్కి సహకరించినా లేదా సహకరించిన వాళ్ళకి ఎవరైనా అసిస్ట్ చేసినా వాళ్ళ మీద జిల్లా బహిష్కరణ కానీ అవసరమైతే పీడీ యాక్ట్ కూడాను పెట్టడానికి పోలీస్ యంత్రాంగం సంసిద్ధంగా ఉంది. ఇప్పటికే రెండు పీడీ యాక్ట్లు పెట్టాము. మరొక ఆరుగురి మీద పీడీ యాక్ట్లు పెట్టడానికి ప్రాసెసింగ్ జరుగుతుంది.